Hi friends, welcome to my channel Super Jitesh Vlogs. ఈరోజు నేను ఒక మంచి ఫిష్ పులుసు అయితే పెట్టబోతున్నాను. అదే ఫిష్ అంటే ఈ సీజన్లో మాత్రమే ఇయర్లీ వన్స్ దొరికే Pulasa fish అండి. కమ్ ఒకసారి చూద్దాం అండి అది ఎలా ఉంది చూడండి. ఇది తూర్పుగోదావరి జిల్లాలో మాత్రమే దొరుకుతుంది ఇది ఫిష్. వావ్, చూడండి ఎంత బాగుందో. ఒక్కసారైనా ఈ ఫిష్ తినాలండి. అసలు ఈ ఫిష్ కోసం చాలా చాలా వెయిట్ చేస్తాను నేనైతే. ఇన్ని ఇయర్స్ పట్టింది తినడానికి. చూడండి, ఒక పింక్ షేడ్ అయితే వచ్చింది. దీన్ని పులస అంటారు. ఇది సముద్రంలో ఉండేటప్పుడు దీని పేరు ఇలస. ఇది తర్వాత మన గోదావరికి వచ్చినప్పుడు మాత్రమే ఇది ఎగ్స్ పెట్టడానికి వస్తుంది. అప్పుడు ఇది ఇలస కాస్త పులసగా మారుతుందండి. పుస్తులమ్మైనా పులుసు తినాలనే సామెత కూడా ఉంది. మా నాన్నమ్మ చెప్తూ ఉండేది. అదేంటో చూద్దాం నెక్స్ట్.
ఈ వీడియోని ఎక్కడ మిస్ చేయకుండా కంప్లీట్గా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఫస్ట్ ఈ ఫిష్ని ఎలాగా క్లీన్ చేయాలో చూద్దాము. దీన్ని గట్టిగా అయితే పట్టుకోకూడదండి, చాలా జాగ్రత్తగా పట్టుకోవాలి. ఏదైనా చాకు, స్పూను ఏదైనా ఉపయోగించి పులుసు అయితే నీట్గా తీసుకోవాలి. ఈ ఫిష్ క్లీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఫిష్ క్లీన్ చేసినప్పుడు శుభ్రంగా ముందే క్లీన్ చేసుకొని లోపల ఉన్న వేస్ట్ అంతా తీసేసుకొని శుభ్రంగా 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని అప్పుడు ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ఒకసారి ముక్కలు కట్ చేశాకైతే మాత్రం ఆ ముక్కలు అయితే మళ్ళీ కడగకూడదండి. బాగా గుర్తుపెట్టుకోండి, ముందే బాగా క్లీన్ చేసుకోవాలి. తర్వాత మాత్రం ముక్కలు ఎట్టి పరిస్థితుల్లోనే కడగకూడదు. అప్పుడే మనకి ముక్కలు కరెక్ట్గా గట్టిగా వస్తాయండి. మీరు క్లీన్ చేసేటప్పుడు ఏమాత్రం ఇలా ఇలా ప్రెస్ చేసినా ముక్కలు మెత్తబడిపోతాయి. సో అది బాగా గుర్తుపెట్టుకోండి. ముక్కలు మాత్రం ఒకసారి కట్ చేశాక ఎట్టి పరిస్థితుల్లో కడగకూడదు. మాకు ఈ ఫిష్లో ఎగ్ కూడా వచ్చిందండి. ఈ Pulasa fish గోదావరికి వచ్చాక ఎగ్ పెడుతుంది కదా. నెక్స్ట్ ఈ పులుసుకి కావాల్సిన పదార్థాలు చూద్దాం. బాగా కట్ చేసుకున్న ఉన్నాయి కదా. తర్వాత ముక్కలు, ఇప్పుడేమో అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, ధనియాలు కలిపి పేస్ట్ అయితే ఆడుకున్నాను. వాటి క్వాంటిటీ ఇక్కడ ఇచ్చాను చూడండి. అలాగే 3 ఉల్లిపాయలు కచ్చా బిచ్చాగా పేస్ట్ అయితే ఆడానండి. మరీ మెత్తగా ఆడాల్సిన అవసరం లేదు, ఇలాగే ఉంటే బాగుంటుంది కూడా. అక్కడక్కడ మనకి చిన్న చిన్న పీసెస్ తగులుతూ ఉంటుంది. అలాగే 5 స్పూన్ల కారం పడింది. ఈ పులుసుకు ఉప్పు కారాలు ఎక్కువే పడతాయండి. ఈ దీంట్లో స్పెషాలిటీ ఆవకాయ నూనె. ఇది మనం ఇయర్లీ పెట్టుకునే ఆవకాయ ఉంటుంది కదండి, ఆ ఆవకాయలో పైన తేలే నూనె. ఈ ఆయిల్ అనేది ఈ పులుసుకి స్పెషల్ టేస్ట్ అనేది ఇస్తుంది. అలాగే తగినంత కళ్ళుప్పు మీ రుచికి సరిపడా వేసుకోండి. 4 టమాటా ప్యూరీ చేసి అయితే పెట్టుకున్నానండి. నేను ఇది ఎలా చేయాలో అక్కడ లోకల్ పీపుల్ని అడిగి అయితే తెలుసుకొని చేశానండి ఈ ఫిష్ కర్రీ అనేది. అలాగే ఒక చెంచా పసుపు, అయితే పడింది. అలాగే 200 గ్రాముల చింతపండుని ముందే బాగా నానబెట్టి రసం అయితే తీసి పెట్టుకున్నాను. ఇలా మనం అన్నీ ముందే తీసి పెట్టుకోవాలి. ఈ చెప్పాను కదా, ఈ పులస ఫిష్లో స్పెషాలిటీ ఒకటి ఆవకాయ నూనె, రెండోది బెండకాయలండి. మినిమం 10 బెండకాయలైనా పడతాయి. నేనైతే 15 బెండకాయలు అయితే ముడివేళ్ళు కట్ చేసి పెట్టుకు వేసుకున్నాను. ఒక 12 మిరపకాయలకి ఘాట్లు పెట్టేసి ఉంచుకున్నాను. ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాం కదండి ముక్కలు ఫిష్ కర్రీ కోసం, అవైతే ఇలా పెట్టుకున్నాను. ఈ ఫిష్కి ముళ్ళు ఎక్కువ ఉంటాయండి, జాగ్రత్తగా చూసుకోవాలి. కానీ మంచి టేస్ట్ ఉంటుంది, ఎవ్వరు మిస్ చేయకండి, తప్పకుండా తినండి. ఈ ఫిష్ దొరికితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. అలాగే ఇందులో ఆయిల్ అయితే యూస్ చేస్తారు కదా, అది గానుగ నూనె అయితే యూస్ చేయాలి. ఇలా రిఫైండ్ ఆయిల్తో అవి బాగోవు. మన పాత వాళ్ళు అదే వాడేవాళ్ళు బాగా. నేను కూడా ఈ పులుసుకి అదే తెచ్చాను. గానుగ నూనె అంటే పల్లి ఆయిల్ అండి, గ్రౌండ్ నట్ ఆయిల్ మనకి మార్కెట్లో దొరుకుతుంది. అదైతే మంచి టేస్ట్ వస్తుంది. మీకు కూడా దొరికితే ట్రై చేయండి. ఫస్ట్ కళాయి పెట్టుకోవాలి. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని మనం ఆల్రెడీ ఆడి పెట్టుకున్నాం కదా పేస్ట్, ఫస్ట్ మసాలా పేస్ట్ అది కూడా అది వేయాలి. అది బాగా వేగాలండి. ఈ వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని మేము ఫాస్ట్ ఫార్వర్డ్ చేసాము, మీరు మాత్రం బాగా వేగా చూసుకొని వేయండి. తర్వాత ఆనియన్ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ మసాలాలు ఎంత బాగా వేగితే అంత టేస్ట్ వస్తుంది. తర్వాత పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి ఆ పేస్ట్ బాగా రెడ్డిష్గా వచ్చే వరకు బాగా వేపుకోవాలి. అదే మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది ఫిష్కి. చాలా చాలా ఏది మిస్ చేయకండి బాగా. తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసుకున్నాక టమాటా ప్యూరీ వేసుకోవాలి. అవన్నీ బాగా వేగాలి. ఆయిల్ మనం వేసిన ఆయిల్ ఎప్పుడైతే పైకి తేలుతుందో అప్పుడే మన కర్రీ రెడీ అయినట్లు అర్థం అండి. చూడండి, ఈ పేస్ట్ అయితే బాగా వేగి ఆయిల్ బయటకు వచ్చింది కదా. ఇలాంటి టైంలో ఉప్పు కారం వేసుకోవాలి. అది కూడా బాగా వేగాలి. తర్వాత చింతపండు పులుసు పెట్టాం కదా, అది ఇందులో ఎంత వాటర్ వేయాలని మీకు డౌట్ రావచ్చు. మనం ఎంత పులుసు అయితే వేసుకున్నామో అంతకు డబల్ క్వాంటిటీ వాటర్ అయితే వేసుకోవాలి. ఫిష్ ముక్కలు బాగా పులుసు మరిగాక మాత్రమే వేయాలండి. నాకు 1 అవర్ ఫిష్ బాగా పులుసు మరిగాక అందులో ఫిష్ ముక్కలు అయితే వేసాను. అలా మాత్రమే వేయాలి, అప్పుడే మనకి ఫిష్ పులుసు అనేది బాగా వస్తుంది. ఫిష్ ముక్కలు వేసిన హాఫ్ అన్ అవర్కి బెండకాయ ముక్కలు కొత్తిమీర వేసి బాగా కలియబెట్టి మూత అయితే పెట్టి మళ్ళీ ఇంకో హాఫ్ అన్ అవర్ ఉంచాలండి. ఇంకో హాఫ్ అన్ అవర్ తర్వాత ఆవకాయ నూనె అయితే వేయాలి. అది కూడా బాగా మరగాలి. అలా సిమ్లో ఇంకో 2 అవర్స్ అయితే ఉంచాను. టోటల్గా 3 అవర్స్ పట్టింది. ఫైనల్గా లుక్ అయితే గ్రేవీ ఇలా వచ్చింది. అలా మరుగుతూనే ఉంది. ఫైనల్ లుక్ ఇలా వచ్చింది. ఈ ఫిష్ కోసం ఎంత చెప్పినా తక్కువేనండి. టేస్ట్ అసలు మాటల్లో అయితే చెప్పలేం, ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సిందే. అంత అంత బాగుంది టేస్ట్. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మా ఫ్యామిలీ అంతా బాగా ఎంజాయ్ చేసాం ఈ బెండకాయ ముక్కలతో కలిపి. సూపర్ అసలు. Thank you for watching. Please like, share and subscribe.